నమస్తే అండి. ఈరోజు ఈనాడు పేపర్లోని విషయాలను చూద్దాం. ప్రాణాలు తీసిన పాదధూళి, 116 మంది దుర్మరణం అని చెప్పేసి ఇచ్చారు. భోలే బాబా పాదధూళి కోసం వచ్చిన భక్తులు ఆ మట్టిలోనే కలిసిపోయిన పెను విషాద ఘటన ఉత్తరప్రదేశ్లోని హాథ్రస్ జిల్లా పుల్రయి గ్రామంలో మంగళవారం చోటు చేసుకుంది. ఈ ప్రాంతంలో ప్రసిద్ధుడైన భోలే బాబా దర్శనం కోసం ఒక్కసారిగా జనం ఎగబడడంతో పాటు ఆయన పాదాల చుట్టూ ఉన్న మట్టిని సేకరించేందుకు ప్రయత్నించడంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో 116 మంది దుర్మరణం పాలయ్యారు, వందల మంది గాయపడ్డారు. మరణించిన వారిలో 108 మంది మహిళలు, 7 చిన్నారులు కూడా ఉన్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దీనిపై విచారణకు ఆదేశించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. 2024 సంవత్సరం వచ్చిన ఇంకా ఏంటండి ఈ యొక్క మూఢనమ్మకాలు ఏంటి? ఆ బాబా పాదాల కింద మట్టి ముట్టేసుకున్న జీవితాలు బాగుపడిపోతాయి, డబ్బు వచ్చేస్తుంది అనుకుంటే ఇంకంతకన్నా మూర్ఖత్వం ఇంకేది ఉండదు. కానీ 2024 సంవత్సరం వచ్చింది, సంవత్సరం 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 డెవలప్ అవుతూనే ఉంది. టెక్నాలజీ అనేది విపరీతంగా అభివృద్ధి చెందుతున్న మన భారతదేశం లాంటి గొప్ప దేశాల్లో ఇటువంటి మూఢనమ్మకాలు అనేవి ఉండడం అనేది చాలా మూర్ఖత్వం అనమాట. ఇటువంటి పాటించడం. ఆ బాబా గారికి అంత సీనే ఉంటే ఓ 1,00,000 కోట్లు ఎంతో సంపాదించేసుకుని సృష్టించేసుకుని వాడే మహారాజులాగా బతుకుతూ ఉంటాడు తప్ప మీకు సేవ చేయలేనంత ఇదే వాడికైతే ఉండదు. మీరు ఇప్పటికైనా సరే ఈ మూఢనమ్మకాలని వదిలిపెట్టండి. మరో వార్తలోకి వెళ్తే, అలాగే ఆరును కలుద్దామని చెప్పేసి ప్రజాభవన్కు ఆహ్వానం పలుకుతున్నారు. ఈ హెడ్డింగ్తో ఇంకొక వార్త. విభజన అంశాలపై చర్చించేందుకు సమావేశం ఏర్పాటు చేయాలన్న ఏపీ సీఎం చంద్రబాబు ప్రతిపాదనపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు. ఈ నెల 6వ తేదీన హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో చర్చలకు రావాలని చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించారు.
ఈ మేరకు చంద్రబాబునకు మంగళవారం రేవంత్ రెడ్డి గారు లేఖ రాశారు. విభజన సమస్యలు పరిష్కరించడానికి చర్చలు జరపాలంటూ ఈ లేఖ రాసినందుకు మీకు ధన్యవాదాలంటూ రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. ఇది మంచి పరిణామమే. విభజన జరిగి 10 సంవత్సరాలైనా ఇంకా ఏ కొన్ని అంశాలపై ఇంకా స్పష్టత లేదు. కాబట్టి అటువంటి అంశాలను, కొన్ని సమస్యలను ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని పరిష్కరించుకుంటే కొన్ని సమస్యలు రెండు రాష్ట్రాలకు కూడా పరిష్కారం అవుతాయి. ఇది మంచి శుభ పరిణామం. రాహుల్ ది పిల్ల చేష్ట అంటూ నరేంద్ర మోడీ లోక్సభలో వ్యాఖ్యానించారు. దీనికి లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీది పిల్ల చేష్ట అంటూ ప్రధానమంత్రి ఎద్దేవా చేశారు. వరుసగా 3 లోక్సభల్లో 100 సీట్లను దాటకపోవడం కాంగ్రెస్కు ఇదే తొలిసారని చెప్పారు. కేవలం సానుభూతి పొందడం కోసమే సభలో కొత్త కొత్త నాటకాలు ఆడుతుందని విరుచుకుపడ్డారు. లోక్సభలో రాహుల్ గాంధీ శివుడిని చూపిస్తూ, శివుడు ప్రతిమను చూపిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. వ్యాఖ్యలపై కొంతమంది హిందువులైతే అభ్యంతరాలు తెలియజేస్తున్నారు. నిజానికి మంచి లోక్సభలో మంచి విషయాలపై చర్చలు జరపవలసి ఉంది. ఈ మతాలు కులాలు జోలికి వెళ్లకుండా ఈ చర్చలు చేస్తే చాలా బాగుంటుంది. నేడు ఢిల్లీకి చంద్రబాబు అనే క్యాప్షన్తో మరొక వార్త. రేపు ప్రధానితో భేటీ అవుతారని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుధవారం ఢిల్లీ వెళ్ళనున్నారు. సాయంత్రం 5:10 గంటలకు విజయవాడ విమానాశ్రయం నుండి బయలుదేరి 7:25 గంటలకు ఢిల్లీ చేరుకుని రాత్రికి అక్కడే బస చేయనున్నారు. గురువారం ఉదయం ప్రధాని నరేంద్ర మోడీతోటి, అమిత్ షా, నిర్మలా సీతారామన్ తోటి చర్చలు జరుపుతారు. సీఎంగా తొలిసారి తొలి పర్యటన కావటం విశేషం. ఆయనతో పాటు మంత్రులు పయ్యావుల కేశవ్ తదితరులు వెళ్ళనున్నారు. ఆడపిల్లల అదృశ్యంపై ప్రత్యేక సెల్ అనే ఒక క్యాప్షన్తో మరో వార్త. 30,000 మంది కనిపించకపోతే వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదు. Is of doing బిజినెస్లో రాష్ట్రం నెంబర్ 1గా ఉండాలని కాకినాడలోని కీలక శాఖల సమీక్షలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ నుంచి 5 ఏళ్లలో 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమైతే వైకాపా ప్రభుత్వం కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలేదని, పోలీసులు స్పందించలేదని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఆడబిడ్డలు దూరమై ఆ తల్లిదండ్రులు తలడిల్లుతుంటే భీమవరానికి చెందిన ఓ బాలికను ప్రేమ పేరుతో మోసపుచ్చి 9 నెలల క్రితం తీసుకెళ్లారని, ఆ తల్లి ఏడుస్తూ ప్రజా దర్బార్లో కంప్లైంట్ చేసిందని, 72 గంటల్లోపే పోలీసులు దీన్ని ఛేదించి అమ్మాయి జమ్మూ కాశ్మీర్లో ఉన్నట్టు గుర్తించి ఆంధ్రప్రదేశ్ తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న ఆ పోలీసులే ఇప్పుడు 72 గంటల్లో ఛేదించడం అంటే ఇప్పుడు పోలీసులు కరెక్ట్గా పనిచేస్తున్నారని దీని అర్థం. పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు ఉంటే ఇటువంటివి 30,000 మందిని ఈజీగా కాపాడవచ్చు. ఈ యువత తల్లి కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి తీసుకున్నారు. మిగిలిన వారు ఎవరైనా ఉంటే కంప్లైంట్ ఇస్తే మిగిలిన వాళ్ళని కూడా కాపాడవచ్చు. అమ్మ వెంకటరెడ్డి ఎంత మోసమా అని మరొక వార్త. 800 కోట్లు బకాయి పడిన జేపీ సంస్థ బాకీ లేదంటూ ధృవపత్రం ఇచ్చిన మైనింగ్ డైరెక్టర్ వెంకటరెడ్డి. ఇసుక నోటిఫై ఫైల్లో కనిపించని ఆ ధృవపత్రం వివరాలు. కొత్త గుత్తేదారులు జేసీ కేసీ కూడా బకాయిలు ఉన్నట్లు 220 కోట్లు బకాయిలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇసుక ఇలాగే దోసేశారు. ఇంత బాకీలు 800 కోట్లు ఒకరు, 220 కోట్లు ఒకరు బాకీలు ఉన్నా బాకీ లేనట్టుగా చూపించి మొత్తం ప్రజాధనాన్ని ఇలాగే దుర్వినియోగం చేశారు. పులివెందుల్లో 4 స్టార్ పన్నాగమని చెప్పేసి మరో వార్త. హోటల్ పేరుతో జగన్ అనుయాయుడికి క్లబ్ హౌస్ కొన్న పర్యాటక అభివృద్ధి సంస్థ. ఈ వార్తలోకి వెళ్తే స్టార్ హోటళ్ళు ఎక్కడ కడతారు? సందర్శకులు పర్యాటకులు ఎక్కువగా వచ్చే నగరాల్లో కడతారు. కానీ ఘనత వహించిన జగన్ ప్రభుత్వం మాత్రం పర్యాటకులు రాని పులివెందుల్లో 4 స్టార్ హోటల్ కట్టేందుకు తమ బంధువు అయిన క్లబ్ హౌస్ను రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ 12.87 కోట్లతో కొనిపించింది. దాన్ని యజమాని వివేక హత్య కేసులో నిందితుడైన కడప ఎంపీ అవినాష్ రెడ్డి బామ్మర్ది వరుసయ్యే విజయ్ భాస్కర్ రెడ్డి మరో 23.50 కోట్లతో దాన్ని స్టార్ హోటల్గా అభివృద్ధి చేయించేందుకు టెండర్లు కూడా పిలిచారు. గత ప్రభుత్వంలో ఇలాగే చేశారని గవర్నమెంట్ భూములు కొనాలంటే 1000 రూపాయలకి ఏమో సంవత్సరానికి 1000 రూపాయలకి తీసేసుకున్నారు.
అదే ప్రైవేట్ భూములు కొనాలంటేనేమో ఇలా కోట్ల కోట్లు పెట్టి భూముల్ని కొన్నారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకుంటే మెగా డిఎస్సికి ఫీజు మినహాయింపు అధికారుల సమీక్షలో మంత్రి లోకేష్ వెల్లడించారు. గత ఎన్నికల ముందు ప్రకటించిన డిఎస్సికి దరఖాస్తు చేసిన వారికి మెగా డిఎస్సిలో ఫీజు మినహాయింపు ఇవ్వాలని మంత్రి నారా లోకేష్ సూచించారు. ఎలాంటి విమర్శలకు తావు లేకుండా మెగా డిఎస్సిని పకడ్బందీగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. సచివాలయంలో మంగళవారం ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కి డిఎస్సి నిర్వహణపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెగా డిఎస్సి టెట్కు మధ్య ఎక్కువ సమయం ఉండాలని అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి. డిఎస్సి ఎప్పుడు నిర్వహించాలనే అంశంపై విద్యార్థి సంఘాలతో వారి అభిప్రాయాలను సేకరించాలని కోరారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube 10 మందికి చూపిస్తుంది.